మీకు అండగా ఉండి కొట్లాడమే కాకుండా అది వరి ధాన్యం సమస్య కావచ్చు, అది ఉద్యోగాల సమస్య కావచ్చు, అది రేపు గోదావరి జలాలు మళ్లించే సమస్య కావచ్చు, అది ఇంకే సమస్య కావచ్చు, సమస్యల మీద కొట్లాడుతూనే అంతిమంగా భారతీయ జనతా పార్టీ మీ ఆశీర్వాదంతో తప్పకుండా తెలంగాణలో మనం అధికారంకి వస్తాం. ఇవాళ ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయినాం, ఆత్మహత్యతో బతికే ఇవాళ దిగాలు పడ్డ తెలంగాణకు ఒక మంచి దిక్సూచిగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకి, బాధితులకి ఒక రిక్వెస్ట్, భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇవాళ నేను చెప్పిన సెంటర్ ఓపెన్ చేసినాం. అది ఉద్యోగాల్లో జరిగిన అవకతవకలు కావచ్చు, భూముల అక్రమ లేఅవుట్లు కావచ్చు, అక్రమంగా రియల్ ఎస్టేట్ మాఫియాలు చేస్తున్న దోపిడీ కావచ్చు, ప్రభుత్వ అండదండలతో అనేక రకాల దుర్మార్గాలు కావచ్చు, ఇవన్నిటి మీద తో పాటుగా అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా మాకు మీరు ఏమైనా సమస్యలు ఇస్తే తప్పకుండా మేము అప్పటికప్పుడు చేయాల్సిన పనులు పరిష్కరిస్తాం, ప్రభుత్వానికి నివేదించే ప్రయత్నం చేస్తాం, అవసరమైతే కొన్ని సమస్యల మీద కొట్లాడే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరు 11 గంటల నుంచి 1 గంట వరకు ఇది నిరంతరం కొనసాగుతుంది కాబట్టి మీరు దాన్ని ఆ సౌకర్యం వాడుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకు భేటీ అవుతాం మహేష్ భాయ్, ఎందుకు భేటీ అవుతుంది చెప్పు? జరిగిందో ఎక్కడైనా సావుల కాడ ఆచారం మాకు ఎక్కడ వాళ్ళతో మాట్లాడే అవకాశం లేదు, అవసరం లేదు. నెంబర్ 1. నెంబర్ 2, మా భారతీయ జనతా పార్టీ ఏ కమిషన్ అయితే వేసిందో కమిషన్ 6 సార్లు ఎక్స్చేంజ్ చేసిండ్రు, 3 సార్లు 7వ చేసిండ్రు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకల్ని బయటికి తీయడానికి ఇస్తున్నదా, ఇలా బదనాం చేసి మరో రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తుందా, మీకు దమ్ముందా అని చెప్పి మేము ఛాలెంజ్ చేసినాం. మీకు చేత కాకపోతే సిబిఐకి అప్పచెప్పండి, విచారణ మేం చేస్తామని చెప్పినాం. భారతీయ జనతా పార్టీ ఎక్కడ అన్యాయం జరిగినా దుర్మార్గం జరిగినా సహించే పార్టీ కాదు. మా పార్టీ ఇప్పటికే చాలాసార్లు చెప్పింది, రేపు కూడా తప్పకుండా మేము చెప్తాం. రెండోది నేను ఒక్కటే ఈ గవర్నమెంట్ ఎన్ని రోజులు చేస్తాను, ఇట్లా 24 అవర్స్లో చిట్కేసినాను, రోజులు చిట్కేసిన కదా, సంవత్సరాలు కలిసినా కూడా దిక్కు లేదు. మీరు అనేక వేసిండ్రు, ఈ ఒక్కటే కమిషన్ కాదు, ఇంతకుముందు కూడా వేరే వాటి మీద కూడా వేసిండ్రు. ఏ ఒక్క దాని మీద మీరు యాక్షన్ తీసుకున్నారా?
ఫోన్ ట్యాపింగ్ ఉంది, ఏం చేసింది మీరు? ఇంకొక స్కీమ్ ఏదైనా అక్రమాల గురించి చేసిండ్రు, ఏం చేసింది మీరు? దేన్ని తీసుకుంటారు మీరు? దీన్ని బట్టి అర్థమవుతుంది అసలు మీకు కేవలం అంటే బయటికి మాత్రం కొట్లాడుతున్న కనపడుతుండ్రు, లోపల లోపల ఏం అగ్రిమెంట్ జరిగిందని మీరు అడుగుతాను. అది వాళ్ళ పగటి కళ. వాళ్ళ గురించి వాళ్ళకేమైందో మీరు చూస్తున్నారు కదా. బయట 9.5 సంవత్సరాలు వారి పరిపాలన చూసింది కదా, వాళ్ళ ఆయంలోనే కదా కాళేశ్వరం కుంగిపోయింది, వాళ్ళ ఆయంలోనే కదా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, వాళ్ళ ఆయంలోనే కదా ఇప్పుడు సీతారామ దగ్గర పిల్లలు కుంగిపోయింది, వాళ్ళ వాళ్ళకేమే కదా ఇవాళ అప్పుల ఊబిలో కూరుకుపోయింది అని చెప్తున్నది. ఏం గొప్పగా ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళకు ఆదరిస్తారు.
ఈ విలేకరుల సమావేశానికి తీసుకున్నటువంటి గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉస్మానియా విద్యార్థులు ఈటెల గారికి సన్మానం చేస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విలేకరులకు, కెమెరామెన్కి, కెమెరా పర్సన్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సెట్ మీద వేయకుండా పైన ఇట్లా పట్టుకో.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ.
ఇట్లా మీదే ఇక్కడ మీదే పట్టు.
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ నేత ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ నేత ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
ఉద్యమ అందరికీ నమస్కారం. నేను సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ ఉద్యమంలో ఈటెల రాజేందర్ గారి ప్రస్థానం ప్రథమ భాగంలో ఉండడమే బాగా ఉండడం. అదేవిధంగా మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు బెయిళ్లకు తన ఆస్తుల్ని తాకట్టు పెట్టి మాకు బెయిల్ ఇప్పించిన సందర్భంగా ఆయన ప్రస్తావాన్ని గుర్తు చేసుకుంటూ మేము చిన్న సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ప్రతి ఇంట కూడా ప్రతి గుండెల్లో నిలిచే వ్యక్తి ఈటెల రాజేందర్ గారని ఈ సందర్భంగా విద్యార్థి ఉద్యమకారుల తరఫున తెలియజేయడం జరుగుతుంది. Thank you.